హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ కూతురి పెళ్లి వీడియో అన్నమాట. సో మా బంజారాలో మేము ఎలా పెళ్ళి చేపిస్తాము ఆడపిల్లకి అన్నది నేను ఇందులో చూపిస్తాను. నేను కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. అండ్ అందులో భాగంగానే ఇది వచ్చేసి మార్నింగ్ పందిరి వేసిన తర్వాత పందిరి గుంజ దగ్గర చిన్నగా పూజ లాంటిది చేస్తారనమాట. దీని తర్వాత ఒక haldifunction అయితే మధ్యాహ్నం పూటనే చేస్తారండి కొంచెం. సో అది కూడా నేను పెడతాను. అక్కడ మా వాళ్ళు ఏంటంటే మా భాషలోనే పాటలు పాడుతున్నారు, మీరు వినండి.
हा, मग ना काढीसला मन मोठा आता वाला.
సో మా బంజారాలో ఇలా లేడీస్ అందరూ పాటలు పాడుతూ ఉంటారనమాట. ఒక దిక్కు ఏంటంటే ఇలా మంగళ స్నానం ఒక రెండు కాదు మూడు స్నానాలు అయితే ఉంటాయండి. సో ఇక్కడనే ఇలా పాటలు పాడుకుంటే చేపించేయాల్సి వస్తుంది. సో నైట్ ఒక ఏంటంటే haldifunction లాగా ఉంటుంది, అది వేరేదన్నమాట. సో ఇది వచ్చేసి మధ్యాహ్నం పూటనే అయిపోవాల్సిన స్నానాలు. సో టూ త్రీ ఆ టైం కల్లా ఇవంతా అయిపోతుంది. సో దాని తర్వాత నైట్ టైంలో మళ్ళీ గాజులు అంతా వేసుకోవాల్సిన టైం అన్నమాట ఇప్పుడు. సో ఇదంతా కూడాను ఇప్పుడు గాజులు ఏంటంటే వేరే వాళ్ళు వస్తారు, షాప్ వాళ్ళే. బట్ ఇక్కడ కొన్నిసార్లు ఏం చేస్తారంటే అమ్మాయి ఉంటుంది కదా పెళ్ళి కూతురు, తనే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్తో వెళ్ళి షాపింగ్ అంతా చేసుకొని అందరి కోసం అయితే గాజులు కూడా తీసుకురావచ్చు అనమాట. సో ఇలా ఏంటంటే ఇక్కడ హైదరాబాద్కి వచ్చి వాళ్ళు గాజుల షాపింగ్ అంతా కూడా చేసుకొని వచ్చిండ్రు. సో అందుకనేసి ఎవరిది వాళ్ళే ఇక్కడ చూస్ చేసుకొని గాజులు అయితే వేసుకుంటున్నాం అన్నమాట ఇక్కడ. సో ఫస్ట్ వచ్చేసి పెళ్ళి కూతురు వేసుకోవాలి, ఇంకా తోటి పెళ్ళి కూతురు ఎవరైతే ఉంటారో వాళ్ళిద్దరు వేసుకోవాలి. వాళ్ళు వేసుకున్న తర్వాత మిగిలిన ఆడవాళ్ళందరూ కూర్చొని ఇక్కడనే గాజులంతా కూడాను వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు గాజులు వేసుకునే టైం అన్నమాట. దీని తర్వాత మళ్ళీ ఇంకొక సారి ఏంటంటే ఆ పెళ్ళి కూతురికి ఇంకొక మంగళ స్నానం అయితే చేయించాల్సి వస్తుంది. సో మేమైతే ఇక్కడ గాజులు ఇప్పుడు వేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్నమాట. ఇలా ఉండింది మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అన్నమాట.
సో మా పిల్లలిద్దరిని నిలబెట్టి ఫోటోలు అలాగా తీసుకున్నాం మేము ఇక్కడ. సో ఇప్పుడు వచ్చేసి అందరు గాజులు వేసుకుంటూనే ఉన్నారు చూడండి ఇక్కడ. సో ఎవరిది వాళ్ళు సైజ్ని బట్టి వేసుకోవాలి. సో అందరికీ తీసుకొచ్చారు వాళ్ళు. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం వెళ్ళి షాపింగ్ చేసినప్పుడు కొంచెం తక్కువ ఖర్చు అయితే పడుతుంది. అండ్ కొన్నిసార్లు ఇంటికి వచ్చి వేస్తారు కదండి షాప్ వాళ్ళే, అప్పుడు వాళ్ళు కొంచెం ఎక్కువ డబ్బులు అనేటివి తీసుకుంటారనమాట. సో అందుకనేసి ఏది బెస్ట్ అనిపిస్తుందో అదే చేస్తారు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా పెళ్లి కూతురు మళ్ళీ తయారైపోయింది మంగళ స్నానం కోసం, అంటే ప్రాపర్ haldifunction లాగా చేస్తారు ఇప్పుడు. సో ఇక్కడ వచ్చేసి మా పిల్లలు కూడా haldi డ్రెస్సెస్ అయితే వేసుకున్నారు, మా వారు కూడా రెడీ అయిపోయారు. సో నేను ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే కొన్ని ఫొటోస్ పెళ్లి కూతురికి ఏంటంటే సపరేట్గా ఉంటుంది కదండి, కొన్ని మంచి మంచి ఫొటోస్ ఆల్బమ్ కోసం అలాగా తీసుకుంటారు. సో తనకి కొన్ని స్టైల్స్ అయితే చెప్తున్నారు వాళ్ళు, అండ్ ఫోటోలు అలాగా తీసుకుంటున్నారు. దీని తర్వాత అందరం వెళ్ళి ఒక్కొక్కరు మంగళ స్నానాలు చేయించడం అలాంటివి చేస్తారు. ఇక్కడ వచ్చేసి తిను మా ఆడపడుచు అనమాట, తన కూతురే, ఇద్దరు పిల్లలు అనమాట, ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు, నలుగురు వాళ్ళ ఆమెకి. సో ఇక్కడ చూడండి మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, ఇంకా సెకండ్ కూతురు తిను, పెద్ద కూతురికి పెళ్ళైపోయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో తిను వచ్చేసి సెకండ్ కూతురు అనమాట. అండ్ ఇక్కడ కూడా కొన్ని ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. మేము ఇలా నిలబడలేక చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. అందరం రౌండ్గా నిలబడాలి, చేతులు మాత్రమే కనిపించేలా. అండ్ మేమేందంటే <laughs> నిలబడలేకపోతున్నాం. ఇక్కడ చూడండి ఒక ఆమె ఎలా చేస్తుంది, నిలబడలేకపోతున్నానని. సో లేచి పో వెళ్ళిపోతున్నారు చాలామంది. చాలాసేపే ఫోటోలు వేరే వేరేగా తీసుకున్నారనమాట. సో నిలబడడానికి చోటు లేదు, జస్ట్ ఆయన ఏంటంటే చేతులు మాత్రమే చూపించాలి అని అలా అంటే అందరివి haldi చేతులు కదా, సో పసుపు కలర్లో ఉండే చేతులు మాత్రమే కనిపించేలా ఆయన ఫోటోలు మాత్రమే తీస్తున్నారు, మనుషులకి ఫోటోలు తీస్తలేడు అనమాట. సో చాలాసేపు నిలబడుతున్నారు, నిలబెట్టలేక అక్కడ ఏంటంటే కొన్నిసార్లు మనం చేసే పోజులు ఏంటంటే తప్పు అయిపోతుంది, కొందరు చేతులు ముడుచుకుంటున్నారు, అలా అలా చేసేసరికి సరిగ్గా ఫోటోలు ఏమంటే రావట్లేదు అనమాట. సో అందుకనేసి చాలాసేపే నిలబడ్డాము ఇబ్బంది పడకుండా. అండ్ దీని తర్వాత ఒక్కొక్క ఒక్కొక్క ఫ్యామిలీ వచ్చి ఇంకా స్నానాలు అలాగా చేయిస్తారు. ఇది వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ అనమాట, ఇద్దరు కూతుళ్ళు ఇద్దరు మగపిల్లలు. సో ఇదన్నమాట. అండ్ ఇక్కడ చూడండి ఫస్ట్ వచ్చేసి అమ్మ నాన్నలు వాళ్ళే మంగళ స్నానం అయితే చేయించాలి. సో మీకైతే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీళ్ళు వచ్చేసి మా తోటి కోడలు వాళ్ళు ఇద్దరును. తిను చిన్న ఆమె, ఇంతకుముందు వచ్చిన ఆమె పెద్ద ఆమె అనమాట. సో నేను వచ్చేసి నడిపామె, బట్ నాకే అందరికంటే లాస్ట్లో పెళ్ళయింది. మా వారు జాబ్ కోసం అనేసి పెళ్లి చేసుకోలేదు, సో అందుకనేసి అనమాట. అండ్ ఇది వచ్చేసి మేము ఇప్పుడు పెళ్లి కూతురు చేయాలంట. మా అమ్మకి అలా తీసిందని చెప్పారు. ఏంటంటే ముహూర్తాలు అలా తీస్తారు కదండి, సో అప్పుడు మా అమ్మ పెట్టాలి సారా అనేసి పెట్ వచ్చిందనమాట. సో అందుకనేసి ఇంకా నేను హైదరాబాద్ నుంచి తనకి బ్లౌజెస్ అంతా స్టిచ్చింగ్ అంతా చేయించుకొని తీసుకెళ్ళాము. సో మా అమ్మ తరపున సారా అనమాట, తనకి పెళ్లి పిల్ల చేయాలనేసి ఉందన్నమాట. సో అందుకనేసి ఇంకా ఈ చీర అయితే మా ఆడపడుచు కూతురికి పెట్టాము. అండ్ ఇక్కడ వచ్చేసి డ్యాన్సులు చేస్తున్నారు banjara లేడీస్ అనమాట. అండ్ ఇక్కడ వీళ్ళు బయట డ్యాన్స్ చేస్తే మా పాప ఏంటంటే లోపల డ్యాన్స్ చేస్తుందన్నమాట వాళ్ళ డాడీతో కలిసి. సో ఇక్కడ నేను కొన్ని ఫొటోస్ అయితే పెడుతున్నాను, అన్ని వీడియోస్ కిందికి రాలేదన్నమాట. సో పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న అండ్ పెళ్లి కొడుకు అనమాట, బ్యానర్ మీద ఉండే ఫోటోలు. అండ్ ఇక్కడ వచ్చేసి గాజులు వేసుకుంటున్నారు అందరూ. మెయిన్ మెయిన్ కొన్ని ఫొటోస్ అయితే పెడుతున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఆడ పెళ్లి కూతురు అనమాట. అండ్ వీళ్ళు మేము ముగ్గురం తోటి కోడళ్ళము. ఇంకా మాకు వచ్చేసి ఒకే ఒక్క ఆడపడుచు అనమాట, తన కూతురే ఇప్పుడు పెళ్ళి కూతురు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మా పిల్లలు మా వారు కూడా haldifunctionకి ఇలా తయారైపోయారు. అండ్ కొన్ని main main photos haldi function రోజు చేసుకున్నటువంటి ఫొటోస్ మాత్రమే ఇవన్నీ. సో మేము కూడా మంగళ స్నానం అయితే చేయించాము. మా వీడియో తీయడానికి ఎవ్వరు లేరు, బట్ ఫొటోస్ అయితే ఉన్నాయి. అండ్ మేమందరం అన్నమాట. సో ఇందులో ఒక ఆమె అత్తమ్మ కూడా అవుతారు. ఇక్కడ ఏంటంటే మధ్యాహ్నం టైంలో చాలా అంటే చాలా విలేజ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఒకరికొకరు రంగు పూసుకున్నట్టు పసుపు పూసుకుంటారు. సో ఇదన్నమాట. మీకైతే ఈ వీడియో మొత్తం నచ్చిందని అనుకుంటున్నాను. నేను పెళ్లి వీడియో నెక్స్ట్ వీడియో పెడతానండి. సో మీకు నచ్చితే please like, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో నేను కూడా కొంచెం వీడియోస్ మంచిగానే పోస్ట్ చేస్తున్నానని అనుకుంటున్నాను. మీకు ఏ పార్ట్ అయితే నచ్చుతుందో దాని మీద కామెంట్ అయితే చేయండి. ఇంకా ఏ ఏ వీడియోస్ చూడాలనుకుంటున్నారో దాని మీద కూడా కామెంట్ చేయండి. సో నేను మళ్ళీ కలుస్తాను మరొక మంచి వీడియోతో. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. బాయ్.